నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రక్రియ ముగిసిన రోజు నుంచి అక్కడ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అటు తెలుగుదేశం, జనసేన, bjp కూటమి గెలుస్తుందా లేకపోతే ycp గెలుస్తుందా, ఏ ప్రాంతంలో ఎవరికి ఎన్నెన్ని సీట్లు వస్తాయి అన్న దానిపై తీవ్రమైన ఉత్కంఠ రేగుతుంది. దీనిపైన విపరీతమైన బెట్టింగ్లు నడుస్తున్నాయి. కొన్ని వేల కోట్లలో, పర్టికులర్లీ హైదరాబాద్ సెంట్రిక్గా, విజయవాడ సెంట్రిక్గా, వైజాగ్ సెంట్రిక్గా కొన్ని వేల కోట్ల రూపాయల బెట్టింగ్లు కూడా కొనసాగుతున్నట్టు కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్ పై జూన్ 1 వరకు నిషేధం విధించడంతో ఎవరికి తోచిన అంచనాలు, ఎవరికి సంబంధించిన పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ అంచనాలు వాళ్ళు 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 విడివిడిగా చెప్పుకుంటూ వస్తున్నారు. మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో పోలింగ్ జరిగింది. దాదాపుగా 81.6% పోలింగ్ జరిగినట్టు ఈరోజు మధ్యాహ్నం ఏపీ ఎన్నికల అధికారి మీనా ప్రకటించారు. దర్శిలో అయితే 90% జరిగింది. తిరుపతిలో అతి స్వల్పంగా 63% ఓట్ జరిగినట్టు ఎన్నికల సంఘం అధికారులు చెప్తున్నారు. హైదరాబాద్తో పోలిస్తే తిరుపతిలో ఎక్కువ పోలింగ్ జరిగినట్టే లెక్క. ఈ ఎక్కువ పోలింగ్ జరిగింది సాధారణంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని మీడియా వర్గాలు చెప్తుంటాయి. కానీ గత అనుభవాలతో పోలిస్తే పలుమార్లు ఈ అంచనాలు తారుమారు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే 2004లో రాజశేఖర రెడ్డి విషయంలో కానీ, మిగతా ఆ తర్వాత 2018లో kcr గెలిచిన సందర్భంలో కానీ పోల్ పర్సంటేజ్ పెరిగింది. పెరిగినప్పటికి కూడా అది ప్రభుత్వ వ్యతిరేకతగా కనిపించలేదు. అది ప్రభుత్వానికి అనుకూలంగానే ఓటు పడి సీట్లు కూడా పెరిగాయి. ఈసారి కూడా ycp వర్గాలు తమకు అనుకూలంగా ఫలితాలు వస్తాయని ఖచ్చితమైన గట్టి ధీమాతో ఉన్నాయి. పర్టికులర్లీ పోల్ మేనేజ్మెంట్ వాళ్ళు చాలా బాగా చేశారని తెలుగుదేశం వర్గీయులు కూడా కొంతమంది అంగీకరించే పరిస్థితిలో ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ తాను తీసుకున్న అంశాలు కానీ, తాను చేసిన ప్రచారం కానీ, తాను ఓటర్లను మేనేజ్ చేసిన విషయంలో కానీ ఖచ్చితంగా తమ గెలుపు ఖాయము. దాదాపు 95 నుంచి 120 స్థానాల మధ్యలో తాము గెలుస్తామని తెలుగుదేశం జనసేన కూటమి స్పష్టంగా చెప్తుంది. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ మంచి పర్ఫార్మెన్స్ సాధించిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కృష్ణా, గుంటూరులో జనసేన టీడీపీ కూటమికి భారీగానే లబ్ధి చేకూరే అవకాశం ఉంది. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కూడా ycp తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కాస్త వెస్ట్ గోదావరిలో కొన్ని సీట్లు ycp గెలుచుకున్నప్పటికీ ఈ 4 జిల్లాల్లో టీడీపీ జనసేన కూటమి మంచి మెజార్టీ కనపరిచే అవకాశం ఉంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా టీడీపీ జనసేన కూటమి స్పష్టమైన ఆధిక్యాన్ని కనపరుస్తుందని అంటున్నారు. నెల్లూరులో కనీసము 6 సీట్లకు పైగా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి జనసేన టీడీపీ వర్గీయులు చెప్తున్నారు. అయితే రాయలసీమ విషయానికి వచ్చేసరికి ఇందుకు పూర్తి భిన్నంగా కనిపిస్తుంది. ఒక అనంతపురంలో తప్ప మిగతా 3 జిల్లాల్లోనూ టీడీపీ పెద్దగా పర్ఫామ్ చేయలేదని అందరూ అంటున్నారు. అనంతపురంలో మాత్రము టీడీపీ అక్కడ ఉన్న 14 సీట్లలో ఒక 4-5 సీట్లలో మాత్రమే గెలిచే అవకాశాలు ఉన్నాయి. మిగతా అన్నీ కూడా మిగతా 9-10 సీట్లలో ycp గెలుస్తుందని భావిస్తున్నారు. ఇక కర్నూలు, కడప, చిత్తూరులో 2-3 సీట్ల కంటే ఎక్కువ వచ్చే అవకాశాలు లేవని అందరూ అంటున్నారు. అక్కడ రాయలసీమ ప్రాంతంలో దాదాపు 53 స్థానాలు ఉన్నాయి, అసెంబ్లీ స్థానాలు. ఈ విధంగా చూస్తే రాయలసీమ ప్రాంతంలో మేజర్ చంక్ ycp పక్షాన వెళ్ళే అవకాశం ఉంది. ఇక ఉత్తరాంధ్ర దగ్గరికి వచ్చేసరికి మొదట వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మొదట విశాఖపట్నము పూర్తిగా టీడీపీ వైపే ఉంటుంది, ycp వ్యతిరేకంగా ఉంటుందని భావించినప్పటికీ చివరి దశకు వచ్చేసరికి విశాఖపట్నం కూడా వైసీపీకి అనుకూలంగా మారిందని పోలింగ్ సరళి చెప్తున్నది. ఈ దిశగా చూస్తే విశాఖపట్నంలో ఇద్దరు చెరి సగం సీట్లను పంచుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు. శ్రీకాకుళం, విజయనగరం 2 జిల్లాల్లోనూ ycp హవా కొనసాగుతుందని అంతా భావిస్తున్నారు. కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ycp వర్గాలు, ycp పార్టీ మాత్రము వృద్ధులు, మహిళలపైనే ఎక్కువగా ఆశలు పెట్టుకొని వాళ్ళ ఓట్లపైనే కాన్సన్ట్రేట్ చేసింది. వాళ్ళని ఎక్కువగా పోలింగ్ బూత్లకు తరలించడానికి ప్రయత్నం చేసింది. వాళ్ళ ఓట్లు గణనీయంగా 90కి 90% వరకు ఓట్లు పడతాయని ycp భావిస్తుంది. అటు టీడీపీ పట్టణ ప్రాంత ఓటర్లు, యువకులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఈ వర్గాల ఓట్లపై ఎక్కువగా ఆశలు పెట్టుకున్నాయి. ఈ రెండింటిలో కూడా ఎవరు ఎవరిపై పైచేయి సాధిస్తారన్న దానిపై ఫలితాలు ఆధారపడి ఉంటాయన్నది స్పష్టం.